జై శ్రీరామ్. నమస్కారం అండి. 2025 సంవత్సరంలో శనిగ్రహ మార్పు అనేది జరుగుతున్నది. ఈ శనిగ్రహం వచ్చేసి 2025 సంవత్సరంలో మార్చ్ 29వ తేదీ కుంభరాశిని వదిలి మీనరాశికి వెళ్ళి సంచారంని ప్రారంభం చేయబోతున్నారు. ఈ ఏదైతే మీనరాశిలో సంచారం వలన ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. దానికన్నా ముందు కొంచెం శని దేవుడి గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన ప్రమేయం, ఎందుకంటే మీకు అర్థం అవ్వాలి, మీరు అర్థం చేసుకోవాలి అనే ఉద్దేశంతో మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. చూడండి, మొట్టమొదటిగా గోచారం అంటే రాశి ఫలితాలు వేరు, జన్మ జాతకం వేరు. ఇప్పుడు శని గోచారంలో ఏ ఇంట్లో ఉంటున్నాడు, అది మనకి ఎన్నో స్థానం అవుతుంది. మనం కొన్ని పేర్లు పెట్టాము. ఏలనాటి శని, అష్టమ శని, పంచమ శని, అర్ధాష్టమ శని. అర్ధాష్టమ శని అంటే చతుర్థ స్థానంలో, అంటే మీ చంద్రుడున్న రాశి నుంచి వెనకీళ్ళు అంటే 12వ స్థానానికి వచ్చినప్పుడు అక్కడ 2.5 సంవత్సరాలు, జన్మరాశిలో 2.5 సంవత్సరాలు, జన్మరాశి తర్వాత వచ్చే ద్వితీయ స్థానం అక్కడ 2.5 సంవత్సరాలు, అంటే టోటల్ 7.5 సంవత్సరాలు ఏలనాటి శని అని మనం పిలుస్తాం. తర్వాత చంద్రుడున్న రాశి నుంచి మీ జాతకంలో చంద్రుడు ఏ రాశిలో ఉంటాడో అదే మీ రాశి, చంద్రుడు ఏ నక్షత్రంలో ఉంటాడో అదే మీ నక్షత్రం. ఆ చంద్రుడు ఉన్న రాశి నుంచి శని 4వ స్థానానికి వెళ్ళి సంచారం చేసే ఒక కాలాన్ని అర్ధాష్టమ శని అంటాం. చంద్రుడు ఉన్న రాశి నుంచి శని పంచమానికి వెళ్ళినప్పుడు దాన్ని పంచమ శని అంటాం. చంద్రుడున్న రాశి నుంచి అష్టమానికి వెళ్ళినప్పుడు దాన్ని అష్టమ స్థానం అని అంటాం, అష్టమ శని అంటాం. ఇలా కొన్ని రకరకాలుగా పేర్లతో మనం పిలుచుకుంటూ ఆ శని ఇచ్చే ఇబ్బందులు అది కర్మానుసారంగా మనకి అది మంచి ఫలితాలా చెడు ఫలితాలా అనేది మన జాతకం ద్వారా కూడా మనం తెలుసుకోవచ్చు. ముఖ్యంగా శని మీ జన్మ జాతకంలో ఎలాంటి పరిస్థితిలో ఉన్నాడో తెలుసుకోండి. శని అంటే ఏంటి? సమాజము, పబ్లిక్. ఒక రాజకీయ వ్యక్తి మంచి పదవిలో ఉన్నాడంటే దానికి రీజన్ శనిగ్రహ ఒక రీజన్ అది ఉంటుంది. శని చాలా చక్కగా ఉంటాడు వాళ్ళ జాతకంలో అని అర్థం. శని బాగుంటేనే రాజకీయంలో ఎదుగుదల కనిపిస్తుంది. ఎందుకు? సమాజం అంతా మిమ్మల్ని ప్రేమించాలి కదా. ఈ వ్యక్తి మాకు రాజకీయ నాయకుడు, ఈ వ్యక్తి మాకు ఎమ్మెల్యే, ఈ వ్యక్తి మాకు సీఎం. ఎందుకు? మెయిన్ శని వలన. శని చాలా ప్రముఖమైన పాత్ర వహిస్తుంది. శని పబ్లిక్, సామాజిక పరంగా మనం సమాజంలో ఒక మంచి గౌరవం ఉంటుంది. మన మాట 10 మంది వింటున్నారు అంటే దానికి రీజన్ శని మీకు జాతకంలో బాగున్నాడు అని అర్థం. ఏ బద్ధకం లేకుండా, శారీరకంగా కావచ్చు, మానసిక పరంగా కావచ్చు, బద్ధకం లేకుండా మంచి పనులు చేసుకుంటూ ఆ ఒక మీరు చేసే ఉద్యోగంలో కూడా ఎటువంటి ఇబ్బందులు రాకుండా మీరు ఎదుగుతున్నారు అంటే మీ జన్మజాతకంలో శని బాగున్నాడు అని అర్థం. శని ఎవరికైతే బలహీనంగా ఉంటాడో, మీ జన్మజాతకంలో శని ఎవరికైతే బలహీనంగా ఉంటాడో అలాంటి వాళ్ళకి మీరు 10 మంది కింద పనిచేసే వాళ్ళు అయ్యి ఉంటారు. బద్ధకం ఎక్కువగా ఉంటుంది, శారీరకంగా మానసికంగా బద్ధకం ఎక్కువగా ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి లేకపోవడము, ఏ చిన్న ఉద్యోగం చేసుకుంటూ చాలా కష్టపడుతూ ఉండవలసిన ఒక ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది ఎవరి జాతకంలో అయితే శని బలహీనంగా ఉంటాడో అలాంటి వాళ్ళకి. సమాజంలో మీకు అప్పుడప్పుడు హాని కలగ చేస్తూనే ఉంటుంది ఈ శని బాగాలేకపోతే. సో మీ జన్మజాతకంలో శని ఎక్కడున్నాడో దాన్ని చూసుకోండి ఒకసారి. శని ఒకవేళ మీకు బాగుంటే మీకు అంత పెద్దగా ఇబ్బందులు ఉండవు. ఇప్పుడు జన్మ శని, అష్టమ శని, పంచమ శని, చతుర్థ అంటే అర్ధాష్టమ శని అని పిలుస్తున్నాం కదా. ఇక్కడ అష్టకవర్గ బిందువులు చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఒక వ్యక్తికి శని మహాదశ ప్రారంభమైంది. ఆ వ్యక్తి జాతకంలో శని మంచి స్థానంలో ఉన్నాడు, ఓకే. శని అష్టకవర్గ బిందులు కూడా మంచి పొజిషన్లో ఉన్నాడు. సో శని మహాదశ ప్రారంభమైంది, చాలా చక్కగా ఉంటుంది, చాలా బాగా మంచి ఫలితాలు వస్తూ ఉంటాయి. చాలా మంచి సామాజిక పరంగా కావచ్చు, ఉద్యోగ పరంగా కావచ్చు, అన్ని రకాలుగా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు గోచారంలో చూసుకోండి, శని ఎక్కడ ఉన్నాడు, శని మహాదశ జరుగుతుంది, బాగుంది, ఓకే. గోచారంలో గనక జన్మ శనినో లేదా ఏనాటి శనినో లేదా పంచమ శనినో లేదా అష్టమ శనినో నడుస్తుందా అది కూడా చూసుకోండి. అక్కడ అష్టకవర్గ బిందువులు ఎన్ని ఇచ్చారో చూసుకోండి. అక్కడ కనుక 0, 1, 2 బిందువులు ఇచ్చి మీకు శని మహాదశ జరుగుతూ ఉంటే కొంచెం ఇబ్బందులు తలెత్తే సూచనలు ఉంటాయి. కొంచెం కామా వేస్తాడు. శని అంటే రిస్ట్రిక్షన్ ప్లానెట్. ఎవరికైతే శని ఈ ఏలాంటి శని, ఈ చతుర్థ శని, పంచమ శని, జన్మ శని, అష్టమ శని జరుగుతూ ఉండి చంద్ర మహాదశ కనుక జరుగుతూ ఉంటే, లేదా కేతు మహాదశ జరుగుతూ ఉంటే, లేదా శని మహాదశ జరుగుతూ ఉంటే అష్టకవర్గ బిందులు చూసుకోవాలి. అలాంటి వాళ్ళకి కొంచెం కష్టంగా ఉంటుంది, బాగా గుర్తుపెట్టుకోండి. సో మీకు ఇవన్నీ అర్థమవ్వాలని చెప్తున్నాను. అష్టకవర్గ బిందులు చాలా ఇంపార్టెంట్, దశ చాలా ఇంపార్టెంట్. అప్పుడే మనకి ఏనాటి శని ఇబ్బంది పెడుతుందా, లేదా అష్టమ శని ఇబ్బంది పెడుతుందా, లేదా పంచమ శని ఇబ్బంది పెడుతుందా అని తెలుసుకోవచ్చు. తర్వాత శని ఒక ఒక రాశికి అంటే ఒక ఒక ఇంటికి వచ్చినప్పుడు ఒక ఒకలాగా ఫలితాలు ఇస్తాడు. ఇప్పుడు పంచమానికి వచ్చినప్పుడు పంచమ శని అంటాం కదా, దాన్ని పంచమ శని అన్నప్పుడు పంచమ స్థానానికి వచ్చినప్పుడు పంచమ స్థానం అంటే ఏంటి? సంతానము, బుద్ధిశక్తి, మన ఆలోచన విధానం ఎలా ఉంది, మన బుద్ధి కౌశలం ఎలా ఉంది, మన స్కిల్స్ ఎలా ఉంది, తర్వాత మనము ఇతరుల మీద జలసిగా ఫీల్ అవుతున్నామా లేదా, మనకి ఒక గుర్తింపు, రికగ్నైజేషన్ అంటాం, దాన్ని కూడా పంచమ స్థానం మీద చూసుకోవాలి మనము. సో ఇలా పంచమ స్థానానికి వచ్చినప్పుడు శని అంటే కర్మకారకుడు. మన ఆలోచన విధానం ఎలా మారుతుంది అంటే, ఎందుకు నేను కష్టపడాలి, ఎంత కష్టపడినా 20,000 సంపాదిస్తలేను, షార్ట్కట్లో వెళ్దాం, బెట్టింగ్లు, జూజాడము, అలాంటి ఆలోచన ఇస్తాడు. మీ దశ ఆ టైం ఆ సమయంలో మీకు దశాభుక్తి కనుక బాగా జరుగుతూ ఉంటే, ఓ ఇది రాంగు, మళ్ళీ డబ్బులు పోతే ఎందుకు లేబ్బా మనకి అని ఒక మీరు కొంచెం సైడ్ అయిపోతారు. అదే కనుక దశాభుక్తి బాగాలేదు, పంచమ శని వచ్చినప్పుడు మీరు బెట్టింగ్లు ఆడడము, ఇన్వెస్ట్మెంట్ చేయడము, లేదా ఉద్యోగం ఇప్పిస్తానని ఎవరో చెప్పగానే ఎవరికో తెలియని వ్యక్తికి ఒక 5 lakhs 3 lakhs ఇవ్వడము, అక్కడ డబ్బులు నష్టపోవడము, ఇన్వెస్ట్మెంట్ షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేయడము, డబ్బులు లాస్ అవ్వడము, ఇలాంటివి పంచమ శని. అర్ధాష్టమ శని అంటే మానసిక పరంగా ఇబ్బంది పెడతాడు. అప్పుడు పంచమ శని వచ్చినప్పుడు ఒకలాగా, చతుర్థ శని వచ్చినప్పుడు ఒకలాగా, జన్మశని వచ్చినప్పుడు అవమానాలు, అపవాదాలు, ఆరోగ్యపరమైన ఇబ్బందులు, ఇలా ఒక్కొక్క ఇంటికి వచ్చినప్పుడు ఒక్కొక్క స్థానానికి వచ్చినప్పుడు ఒక్కొక్కలాగా ఫలితాలు ఇస్తాడు. తర్వాత అష్టకొరక బిందులు ఎన్ని ఇచ్చాడు? ఇప్పుడు మీనరాశికి వెళ్తున్నాడు, మీ జన్మజాతకంలో చూసుకోండి, మీనరాశిలో ఎన్ని బిందువులు ఇచ్చాడు. తర్వాత ఈ జన్మశని, అష్టమ శని, పంచమ శని జరిగేటప్పుడు ఎగైన్ శనిదేవుడికే పూజలు చేసుకోవడము, ఏ నీల రంగు జంప్ స్టోన్ వేసుకోవడము, నల్ల నల్ల వస్తువులు తొడుక్కోండి అని చెప్తుంటారు కొంతమంది. అది ఎందుకు చెప్తారో నాకే అర్థం కాదు. ఇంతవరకు నాకు అసలు జ్యోతిషానికి వీళ్ళకి సంబంధం ఉందా లేదా అనేది ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది. మీకు శని నుంచి ఇబ్బంది వచ్చినప్పుడు, జన్మ శని, ఏళ్నాటి శని, అర్ధాష్టమ శని, పంచమ శని, అష్టమ శని వచ్చినప్పుడు శని నుంచి ఎవరు మిమ్మల్ని రక్షిస్తాడో అతని దగ్గరికి వెళ్ళాలి. కాలభైరవేశ్వర ఆరాధన చేసుకోవాలి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. సో ఇక ద్వాదశ రాశి వాళ్ళకి వెళ్ళిపోదాం. ఒక ఒక రాశి గురించి మనము డిస్కషన్ చేసుకుంటూ వెళ్దాం. కుంభరాశి. ఈ కుంభరాశి వాళ్ళకి ఈ 2025వ సంవత్సరంలో మారబోతున్న శని వలన ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. ఆల్రెడీ ఏనాటి శని ప్రారంభమైంది. 5వ సంవత్సరం అంటే 5 సంవత్సరాలు కంప్లీట్ అవుతున్నది. ఇక 2.5 సంవత్సరాలు మాత్రమే బ్యాలెన్స్ ఉన్నది. ఆల్రెడీ కుంభరాశి వాళ్ళు చాలా ఒడిదుడుకులు, ఇబ్బందులు ఫేస్ చేస్తూ ఉన్నారు. అయితే మీ జన్మజాతకం కూడా చెక్ చేసుకోవాలి. మీది ఏ లగ్నము, తర్వాత ఏ దశాభుక్తి జరుగుతున్నది చెక్ చేసుకోవాలి. ఏనాటి శని అనగానే కుంభరాశి వాళ్ళు పుట్టిన వాళ్ళందరికీ కూడా ఇబ్బందులే అని అనుకోకండి. ఈ కుంభరాశిలో పుట్టిన వాళ్ళు చాలామంది ఈ సమయంలోనే మంచి అభివృద్ధి కూడా సాధించారు. నేను కొన్ని జాతకాలు పరిశీలన చేసేటప్పుడు నేను అబ్జర్వ్ చేశాను.
అది ఎందుకు అంటే దశాభుక్తి, అష్టవర్గ బిందువులు. ఇప్పుడు మీకు మీనరాశికి శని వెళ్తున్నాడు. అక్కడ అష్టవర్గ బిందువులు మీ జన్మజాతకంలో ఎన్ని ఇచ్చాడు శని చూసుకోవాలి. ఏ 0, 1, 2 ఇచ్చి ఉంటే ఎగైన్ కొంచెం ఇబ్బంది ఉంటుంది. 4, 5, 6 ఇలా ఇచ్చి ఉంటే ఆ ఇబ్బందులు వచ్చినప్పటికీ ఓవర్కమ్ అయ్యే శక్తిని కూడా ఆ శనిదేవుడు మీకు ఇస్తాడు అని అర్థం. ఎందుకంటే బలిష్టంగా ఉంటాడు కాబట్టి. ఈ ఏదైతే ఈ 2.5 సంవత్సరాలు జన్మరాశిలో సంచారం చేసేటప్పుడు మీరు ఇబ్బందులు పడ్డారో, అపవాదాలు, అవమానాలు, అనుమానాలు, మీ పైన ఏదో తెలియని మీకు మీరు చేయని తప్పుకి ఆరోపణ చేయడం లాంటిది, ఆరోగ్యం ఇబ్బందులు, శారీరకంగా ఒక అలజడ లాంటిది, తర్వాత ఉద్యోగపరంగా ఏదైతే మీరు ఇబ్బందులు పడ్డారో అలాంటి ఇబ్బందులు ఇక మీద ఉండవు. ద్వితీయ స్థానానికి వెళ్తున్నాడు, అంటే మీ జన్మరాశి నుంచి ద్వితీయ స్థానానికి. ఇదే సంవత్సరంలో మే తర్వాత, మే 14వ తేదీ తర్వాత మీకు గురుబలం రాబోతున్నది. పంచమానికి వెళ్తున్నాడు. చాలా మంచి పీరియడ్ ఇది మీకు. ఇన్ని రోజులు మీరు పడ్డారు కదా, అవన్నీ మీకు కొంచెం వెనక్కి వెళ్ళిపోతాయి. ఇక మీద కొంచెం రాబోయే రోజులు కొంచెం ఊపిరి పీల్చుకుంటారు అని అర్థం. ఈ ద్వితీయానికి వెళ్తున్నాడు కాబట్టి కొన్ని రకమైన ఇబ్బందులు, ఎలాంటివి, కొంచెం ఆర్థికపరమైన ఇబ్బందులు, ఒత్తిడిలు. పంచమానికి గురుబలం వస్తున్నాడు, ఓకే. గురుబలం వచ్చిన తర్వాత కొంచెం ఆర్థికంగా మెరుగుపడతాయి ఫలితాలు. అయినా ద్వితీయ స్థానంలో వచ్చాడు కాబట్టి కుటుంబానికి ఎక్కువ ఎక్స్పెన్సెస్ అవ్వడము, తర్వాత ఈ కుటుంబానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వడం లాంటివి, కొంచెం ఆర్థికంగా కొంచెం ఒడిదొడుకులు అంటే అన్ని రకాల కంఫర్ట్ని ఫుల్ఫిల్ చేయలేకపోవడం లాంటివి కొన్ని ఇబ్బందులు, డిస్టర్బెన్సెస్ మాత్రమే కనిపిస్తూ ఉంటాయి. వేళకు సరిగ్గా భోజనం చేయలేకపోవడము, శారీరకంగా చాలా కష్టపడి పని చేయాల్సిన ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది. అయితే మే నుంచి మీకు గురుబలం వస్తుంది కాబట్టి కొంచెం ఒక 40% నెగిటివిటీని తగ్గిస్తుంది ఈ ఒక గురుబలం వలన. తర్వాత దశాభుక్తి చూసుకోండి. తర్వాత గురు పంచమానికి వెళ్తున్నాడు. గురు అక్కడ ఎన్ని అష్టవర్గ బిందులు ఇచ్చాడు అది కూడా చూసుకోండి. 4, 5, 6 ఇలా ఇచ్చి ఉంటే ఎక్సలెంట్. 0, 1, 2 ఇచ్చి ఉంటే కొంచెం ఇబ్బందులు. అష్టవర్గ బిందులు చాలా ఇంపార్టెంట్. అందరికీ సేమ్ ఫలితాలు రావు, ఇది బాగా గుర్తుంచుకోండి. ఏదైతే ఈ 5 సంవత్సరాలు పడ్డారో అలాంటివి అయితే మీకు మళ్ళా మీకు రిపీట్ కావు. ఈ ద్వితీయానికి వెళ్తున్నాడు కాబట్టి కొంచెం ఆర్థిక పరంగా, కుటుంబ పరంగా కొంచెం ఒడిదొడుకులు ఉంటాయి. బట్ ఎప్పుడైతే గురువు పంచమానికి వెళ్తాడో అప్పుడు గురుబలం అనేది మీ పూర్వ పుణ్యస్థానానికి వెళ్తున్నాడు కాబట్టి మీరు చేసిన కొంచెం పుణ్యం మీకు ఇప్పుడు సేవ్ చేస్తుంది అని అర్థం. తప్పనిసరిగా ఈ కుంభరాశి వాళ్ళు ఈ ఒక కాలభైరవేశ్వర ఆలయానికి వెళ్ళి దర్శించుకోండి. కాలభైరవేశ్వర హోమాన్ని జరిపించుకోండి. కాలభైరవేశ్వరుడికి నూల నూనెతో అభిషేకాలు చేయించుకోండి. ప్రతిరోజు ఈ నల్ల నూలు ఒత్తులని ఈ ప్రదోష కాలంలో శివ ఆలయానికి వెళ్ళి వెలిగించి శివ పంచాక్షరి మంత్రం చదువుకుంటూ ఉండండి. ఖచ్చితంగా మీ యొక్క వచ్చే నెగిటివ్ నుంచి మీరు బయటపడతారు. ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. జై శ్రీరామ్.